పండు మిరపకాయలు 5 లవంగాలు గుచ్చి పెట్టారే అనుకోండి, మీ అప్పులన్నీ తీరిపోతాయి, శత్రువులంతా తొలగిపోతారు, ధనాన్ని విపరీతంగా ఆకర్షించుకుంటారు అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇప్పుడు మనం తెలుసుకుపోయే పరిహారం ఏమిటంటేనండి, ఇది పండు మిరపకాయలు 5 లవంగాల్ని గుచ్చటం. ఎలా గుచ్చాలి అనేది కూడా, ఎలా చేస్తే ఈ పరిహారం మీ అప్పులు తీరుతాయి, మీ శత్రువులందరూ మీ నుంచి దూరంగా పారిపోతారు, మీరు ఒక మనీ మ్యాగ్నెట్ లాగా ఎలా మారుతారు అన్నది ఈ video లో కంప్లీట్గా తెలుసుకుందాం. ఏమిటంటేనండి, మనలో చాలామందికి ఒక ప్రశ్న ఎప్పుడు మదిలో తిరుగుతూనే ఉంటుంది. ఏమిటి? నా జీవితంలో ఉన్న అప్పులు ఎప్పుడెప్పుడు తీరుతాయి, శత్రువులు ఇబ్బందులు ఎప్పుడు పోతాయి, డబ్బు ఎప్పుడెప్పుడు నా జీవితంలోకి వస్తుంది అని. ఇది ఒక సాధారణ ప్రశ్న కాదండి, ఇది జీవితాన్ని మార్చే ఆందోళన. ఎందుకంటే అప్పులు ఉన్నవారికి నిద్ర పట్టదు, శత్రువులు ఉన్నవారికి మనశ్శాంతి ఉండదు, ధనం రాకపోతే ఆత్మవిశ్వాసమే కూలిపోతుంది. అంటే ఒక రకంగా ఆత్మవిశ్వాసం అన్నది లేకుండా మనలో నుంచి కంప్లీట్గా బయటికి పోతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కానీ ఆ ఆందోళన మీకు ఇప్పుడు అవసరం లేదు. ఎందుకంటే మన పూర్వీకులు చెప్పిన ఒక అద్భుతమైన శక్తివంతమైన పరిహారం ఉంది. అది చేయటానికి మీకు కావాల్సింది కేవలం 2 వస్తువులు మాత్రమే. ఒకటి పండు మిరపకాయ, ఇంకొకటి వచ్చేసి లవంగాలు 5. ఈ 2 వస్తువులండి మీకు ఇంట్లోనే దొరుకుతాయి. కానీ వీటి వెనుక దాగి ఉన్న శక్తి మాటల్లో చెప్పలేం. మీరు రోజు చూస్తూనే ఉంటారు ఈ మిరపకాయల్ని కానీ ఈ లవంగాల్ని కానీ, కానీ వీటిని ఉపయోగించుకునే పద్ధతి అనేది మీకు తెలియదు. కానీ ఇప్పుడు మీకు తెలిసినాక ఇక మీరు ఉపయోగించుకోకుండా అస్సలు ఊరుకోరనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. పండు మిరపకాయ అంటే మరీ పండిపోయింది కూడా కాదండి, ఈ గ్రీన్ కాకుండా రెడ్గా అయిపోతూ ఉంటాయి చూడండి మిరపకాయలు, ఆ మిరపకాయ అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఈ పరిహారానికి అత్యంత అద్భుతంగా ఉపయోగపడుతుందనే చెప్పాలి. వీటి వెనుక ఉన్న శక్తి మాటల్లో చెప్పలేం. మిరపకాయ అంటే అగ్నిశక్తిని, శత్రు దహనాన్ని సూచిస్తుంది. లవంగం అంటే శుభం, శాంతి, సంపదను ఆకర్షించే ఒక తాళచెవి లాంటిది. ఈ సంపదని ఆకర్షించే అద్భుతమైన పరిహారం అని కూడా చెప్పాలి. ఈ రెండింటిని కలిపి ఒక ప్రత్యేకమైన పద్ధతిలో ఉపయోగిస్తే మీకున్న అప్పుల బాధలు, భారాలు అన్నీ కరిగిపోతాయి. మిమ్మల్ని వెంబడిస్తున్న శత్రువుల శక్తి నాశనం అవుతుందన్నమాట. మిమ్మల్ని ఏ పని చేయనీయకుండా ప్రతి క్షణం మీకు వెనక ఉండి ఏం ఎరగనట్టు ముందుకు వచ్చి చేస్తూ ఉంటారు చూడండి నాటకాల వేషాలు, వాళ్ళందరి పని పట్టినట్టే అవుతుంది మీరు ఈ పరిహారం చేశారంటే అని పండితులు అంటున్నారు. మీ అదృష్టం అనేది తలుపు తెరుచుకొని ధనం మీ వైపుకి పరిగెత్తుకుంటూ వస్తుంది అనే చెప్పవచ్చు. ఇది సాధారణ పరిహారం కాదండి, ఇది ఒక రహస్యమైన శక్తి కేంద్రీకరణ అనే చెప్పాలి. ఒక్కసారి దీన్ని ఆచరిస్తే చాలు, మీ కళ్ళ ముందే అద్భుతమైన మార్పు కనిపిస్తుంది. ఇవి రెండండి వస్తువులు ఇప్పుడు మనం తీసుకునేది పరిహారానికి. పండు మిరపకాయలు అంటే పండిన ఎర్ర రంగు మిరపకాయ ఒకటి, మిర్చి ఒకటి, ఇంకొకటి వచ్చేసి లవంగము. ఈ రెండుతో ఈ రెండు రకాల వాటిని మనం దూరం చేసుకోవచ్చు. ఏది ఇంకొకటి మూడోది కూడా చేసుకోవచ్చు. దీంతో ఈ రెండు వస్తువులను ఉపయోగించి మూడు రకాలుగా ఉపయోగం పొందవచ్చు. ఒకటి అప్పుల్ని పోగొట్టుకోవచ్చు, మీ శత్రువుల్ని దూరం పెట్టచ్చు, ఇంకొకటి సంపాదన అనేది మీ వైపుకి రప్పించుకోవచ్చు అన్నమాట ఈ పరిహారంతో ఈ రెండు ఉపయోగిస్తే అనే చెప్పాలి. అయితే ఈ పండు మిరపకాయల లవంగాల్ని ఎలా పెట్టాలి, దానికి చెప్పాల్సిన మంత్రం ఏమిటి, ఎప్పుడు ఏ దిశలో ఈ ఉపాయాన్ని చేస్తే ఫలితం వస్తుంది అన్నది కూడా మీకు స్పష్టంగా తెలుసుకోవాలి అని అనుకుంటే మీరు బాగుపడాలి, మంచిగా అవ్వాలి, మీకున్న అప్పులు తీరిపోవాలి. అంతేకాదు మీ చుట్టూ మిమ్మల్ని ఏ పని చేయకుండా చుట్టుముట్టి ఉన్నా మీకు తెలిసి తెలవకుండా మీకు దగ్గరలో దూరంగా ఉండి మిమ్మల్ని ఇబ్బందులకు పాలు చేస్తున్న మీ శత్రువులందరూ కూడా వారి ఆట ముగించుకొని మీకు దూరంగా మీ వైపు తలెత్తి చూడటానికి కూడా భయపడేటట్టు ఉండాలి. అంటే మీ మాట తలుచుకున్నా కూడా వారు అమ్మో వీళ్ళ జోలికి వెళ్ళొద్దు అనేటట్టు చేసే ఒక అద్భుతమైన పరిహారం ఇది. అంతేకాదు ధనం అనేది మీ ఇంట్లోకి దూసుకురావాలి అన్నా కూడా మీరు ఈ పరిహారాన్ని చేస్తే చాలు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. చాలామంది చాలా రకాలుగా సఫర్ అవుతూ ఉంటారు. ఏమిటంటే వారికి అర్థం కాదనమాట. వారు ఏ ఏ పని చేసినా అందులో ఆటంకాలు వస్తూనే ఉంటాయి. ఎందుకు వస్తుంది ఇలా అనుకుంటూ ఉంటారు. మరి వారి చుట్టూ ఉన్నవారు చూస్తే వారు మంచివారిలాగానే కనిపిస్తుంటారు. అయినా కూడా వారికి ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఏ ఏ పని చేసినా కూడా ఎందుకు ఇలా అవుతుందో వారికి అస్సలు అర్థం కాదు. అంతేకాకుండా డబ్బు సంపాదించడం చాలా గగనమైపోతుంది. ఒక పక్క ఇంట్లో చూస్తే అనారోగ్యపు గొడవలు మొదలవుతూ ఉంటాయి. ఏదో ఒక సమస్య అనేది మొదలవుతుంది. అనారోగ్యపు సూచనలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఖర్చులు అయిపోతూ ఉంటాయి. వచ్చిన డబ్బు కూడా అసలు అర్థం కాదు ఇదంతా ఎందుకైతుంది, దేనికైతుందని. కాకపోతే వీరి పక్కనే ఉంటూ వీరికి గోతులు తీస్తూ శత్రువులు అనేవారు చేసే పనులు ఇవి అని వీరు గ్రహించలేకపోతూ ఉంటారనే చెప్పాలి. ఒకవేళ వీరు గ్రహించినా కూడా అసలు వారి నుంచి బయటకి ఎలా రావాలో కూడా వీరికి అర్థం కాదనే చెప్పాలి. అలాంటి వారికి ఈ పరిహారం అనేది అత్యంత అద్భుతంగా పనిచేస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఎందుకంటే రకరకాల పరిహారాలు అనేవి చేస్తూ ఉంటారు. రుణవిముక్తి అంటే అప్పుల బాధ నుంచి బయటికి రావటానికి అది అని ఇదని. కాకపోతే ఎంత అప్పుల బాధల నుంచి బయటికి రావటానికనే చూస్తారు కానీ పక్కనున్న శత్రువుల సంగతి పట్టించుకోరు. దాంతో వీరికి ఎంత పరిహారాలు చేసినా కూడా అక్కడ శత్రువులు అనేవారు మళ్ళీ మళ్ళీ వీరికి రిపీట్ చేస్తూనే ఉంటారు ఆ కష్టాల్ని, ఆ బాధల్ని. కాబట్టి ఇప్పుడు ఈ పరిహారం ఏంటంటే ఆ శత్రువుల్ని, ఈ రుణ విముక్తుల్ని, అలాగే సంపద సులువుగా మీ ఇంట్లోకి వచ్చే మార్గాన్ని, మూడిటికి ఒక అద్భుతమైన పరిష్కార మార్గాన్ని అయితే చూపిస్తుంది అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఒక రకంగా చెప్పాలంటేనండి, మీ జీవితంలో ఒక అద్భుతమైన పాజిటివ్ శక్తిని తీసుకురావటానికి సహాయపడుతుందనే చెప్పాలి ఈ పరిహారం అనేది.
ఇది చాలా సులభమైన పరిహారం అండి. చాలా ప్రభావవంతంగా కూడా ఉంటుందనే చెప్పాలి. ఈ పరిహారం చేయటానికి లవంగాలతోనే ఎందుకు చేయాలి అంటే కనుక లవంగాలు అనేవి అత్యంత శక్తివంతమైన ఈ పరిహారాల్లోనే చెప్పవచ్చు. అయితే మనకి ఈ పరిహారం చేయటానికండి లవంగాలు, ఒక నెయ్యి దీపము, మిరపకాయలు అయితే సరిపోతుంది. ఒక మిరపకాయ అయితే. అయితే ఏమిటంటే మన పురాణ గ్రంథాల్లో, ఆయుర్వేదంలో లవంగం ఒక పవిత్రమైన, అంతేకాకుండా ఒక శక్తివంతమైన ఔషధంగా కూడా పరిగణించబడుతుందనే చెప్పవచ్చు. ఈ లవంగాల వాసన ఏమిటంటే ప్రతికూల శక్తులను తొలగించడానికి అత్యంత అద్భుతంగా సహాయపడుతుంది. ఇది మీ ఇంటి వాతావరణాన్ని శుభ్రపరచటమే కాకుండా శత్రువుల యొక్క నెగిటివ్ శక్తిని కూడా తొలగిస్తుందనే చెప్పాలి. అంటే శత్రువులండి ఖాళీగా చూస్తూ ఊరుకోరనమాట. వీరు బాగుపడుతున్న కొద్దీ వీరు బాగుపడుతున్నారు, వీరిని ఆపాలి ఆపాలి అనుకుంటూ బయలుదేరతారు. అసలు ఈ శత్రువులు అనేవారు ఎలా తయారవుతారు? ఎవరన్నా కష్టపడి పనిచేసి పైకి వస్తున్నారనుకోండి, ఆటోమేటిక్గా తయారైపోతారు. ఎందుకంటే వీరికి జలసి ఎక్కువగా ఉంటుంది, వీరికి చేత కాదు పనిచేసి మంచి పేరు తెచ్చుకోవటం. ఎదుటివారు తెచ్చుకుంటుంటే చూసి ఓర్వలేరు. ఇక దాంతో వీరు ఏంటంటే వీరికున్న తెలివితేటల్ని పని మీద పెట్టుకొని వీరు బాగుపడటం మీద పెట్టుకోరండి. ఇక ఎదుటివారి నాశనం మీద పెట్టుకొని వీరిని ఏదో ఒక రకంగా సఫర్ చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటారనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అలాంటి వారికండి ఈ 5 లవంగాల్ని ఈ మిరపకాయలో కనుక మనం పెడితే దెబ్బకి దూరంగా పారిపోతారు అని కూడా పండితులు అంటున్నారు. అతను చేసే ప్రయోగాలు కూడా మీ మీద అసలు పనిచేయవనే చెప్పాలి. శత్రువులే ఏమిటంటే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి అన్ని వైపుల నుంచండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే మీ శత్రువులు కూడా దూరంగా వెళ్ళిపోతారు అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఇది చేసిన వారు వారి అనుభవంతో చెప్పిన మాటలు అని కూడా పండితులు అంటున్నారు. ఏంటంటే ఈ విధంగా చేయటం వల్ల వారి శక్తి అంతా పోతుందనే చెప్పాలి. ఇక వారు మీ మీద శత్రుత్వాన్ని పెంచుకోవటం కూడా మర్చిపోతారు. మిమ్మల్ని విడిచిపెట్టి వారి దారిని వారిపోతారు. వారి అహంకారం అంతా కూడా పోతుందనే చెప్పాలి. ఈ మిరపకాయలో 5 లవంగాలు పెట్టి ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, అన్ని ప్రక్కల నుండి వ్యక్తిని నాశనం చేసే శత్రువులు ఎవరు? శత్రువు ఒక వ్యక్తిని వెంబడించడం ప్రారంభించాడు అనుకోండి, ఆ వ్యక్తి యొక్క సంపదని కోల్పోయేలా చేస్తాడు. అతని వ్యాపారాన్ని నాశనం చేస్తాడు. అతడి ఇంట్లో పేదరికం రాజ్యమేలుతుంది. అప్పుల సమస్యలు వస్తాయి. అతడు అన్ని ప్రయత్నాలు చేస్తాడు. శత్రుత్వాన్ని ప్రోత్సహించే కొంతమంది అలాంటి ఆలోచనల్ని కలిగి ఉంటారనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మీ శత్రువులు ఎక్కడైనా ఉండవచ్చండి. ముఖ్యంగా రహస్య శత్రువుల గురించి సులభంగా కనుక్కోవటం చాలా అంటే చాలా అన్నమాట. ఏంటి, మన వీపు వెనుక ఉన్న వ్యక్తిని మనం కనిపెట్టలేం, కానీ వారు వెనక నుంచే దాడి చేస్తారు. అంటే వారు మీ వెనక చాలా విషయాలు చేస్తారు. ఆ వ్యక్తి పూర్తిగా పతనం అవుతాడనే చెప్పాలి. అలా చేయటం వల్ల అతడు తన సంపదను కోల్పోతారు, సమస్యలు తలెత్తుతాయి, చేసే వృత్తి నాశనం అవుతుంది. కాబట్టి ఈ రహస్య శత్రువులు అనేవారు చాలా ప్రమాదకరమైన వారనే చెప్పాలి. వారి నుంచి మనం ఎందుకంటే చాలా జాగ్రత్తగా ఉండాలనే చెప్పాలండి. ఎందుకంటే ఎవరైతే ఎదురు నుంచి దాడి చేస్తేనండి మనం ఎమ్మటే ఆ వ్యక్తిని శత్రువు అని తెలుసుకొని వారి ఆటలు కట్టిస్తామన్నమాట.
కాప్ని వెనక నుంచి చేసేవారు చాలా ప్రమాదాలు అనేవి ఉంటాయి. ఇలాంటి వారితో ఏమిటంటే వారు రహస్య శత్రువులనే చెప్పాలి. మిమ్మల్ని మీరు రక్షించుకోవాలంటే కొద్ది కష్టం అన్నమాట. ఇంట్లో గొడవలు జరుగుతుంటాయి, అకస్మాత్తుగా ఇంట్లో ఉన్నట్టుండి అనారోగ్య సమస్యలు లేదా ఉద్యోగాలు పోతూ ఉంటాయి, అలాగే బిజినెస్లో నష్టాలు ఉంటాయి అన్నమాట. ఇంకా ఇలా చేస్తూ వస్తుంది మీ ఇంట్లో ఇలాంటివి అన్నీ ఏమన్నా జరుగుతున్నాయంటే మీరు గమనించండి, ఎవరో ఏదో చేస్తున్నారు, రహస్య శత్రువులు అనేవారు మా వెనకనే ఉన్నారు, ఎదురుంగకి బాగానే ఉంటున్నారు అని. అప్పుడు మీరు భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. ఈ 5 లవంగాలు, ఈ పచ్చిమిర్చి పరిహారాన్ని చేయాలి. మీ శత్రువులే మీ జీవితం నుండి వెళ్ళిపోతారు. 1 మిలియన్ సార్లు ప్రయత్నించిన తర్వాత కూడా వారు మిమ్మల్ని ఏ మాత్రం హాని చేయలేరు మీకనే అర్థం చేసుకోవాలి. పవర్ఫుల్ పరిహారం అనేది చెప్పాలి ఇది అని కూడా చెప్పవచ్చు అంటున్నారు పండితులు. ఎందుకంటేనండి లవంగం సాధారణమైనది కాదు. లవంగం చాలా అద్భుతమైన శక్తులను కలిగి ఉంటుంది. ఇది ఒక రకంగా దైవిక శక్తి అనే చెప్పాలి. ఇందులో మనం తప్పకుండా లవంగాల్ని ఉపయోగిస్తాం ఈ పరిహారంలో. లవంగము ఇప్పుడు చూడండి, లవంగాల పరిహారం చేసిన వెంటనే మీ జీవితంలో అద్భుతాల్ని చూపిస్తుంది. అంటే ఇవి తక్షణ ప్రభావాన్ని కలిగి ఉంటాయనే చెప్పాలి. శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే శత్రువు తక్షణమే మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతాడు. వారు ఇక మీ ఇంటి జోలికి మీ జోలికి అస్సలు రారు. మీరు ఈ పచ్చిమిర్చితో పని ఏంటి ఈ పరిహారం చేశారే అనుకోండి, వారు మళ్ళీ మీ ఇంటి వైపు కానీ మీ వైపు కానీ తిరిగి చూసే ధైర్యం కూడా చెయ్యరు. అలాంటి తప్పుని అని కూడా చెప్పవచ్చు. ఇది ఒక రకంగా శత్రువులకు ఒక ఖచ్చితమైన పరిష్కారం అనేది చెప్పాలి. అంటేనండి ఈ పరిహారం చేసిన తర్వాత వారికి మనసులో ఇక మిమ్మల్ని నాశనం చేయాలి, మిమ్మల్ని పాడు చేయాలి, మీ పనులు పాడు చేయాలి అన్న ఆలోచనలు అనేవి అసలు రావన్నమాట. ఇక వారు ఏ విధంగానంటే మిమ్మల్ని చూస్తేనే భయపడతారు, అమ్మో వీరి జోలికి వెళ్ళొద్దు అన్నట్టుగా ఉంటుంది వ్యవహారం ఈ పరిహారం చేసిన తర్వాత అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఎందుకంటే ఈ లవంగాలు పచ్చిమిర్చి పరిహారం అనేది అంత శక్తివంతంగా పనిచేస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటేనండి ఈ పరిహారాన్ని ఆడవారు, మగవారు, పెద్దవారైనా చేయవచ్చు, ఏ సమయంలోనైనా చేయవచ్చండి ఇది. ఎందుకంటే మీ కుటుంబానికి ఒక విధమైన అన్యాయం జరుగుతున్నప్పుడు మీరు ఈ విధంగా చేశారే అనుకోండి, మీకు ఫలితాలు అనేవి అద్భుతంగా వస్తాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంటే మీ కుటుంబానికి ఎవరైనా ఏదైనా చేసినట్లు కానీ, మీ వ్యాపారాన్ని ఆపినట్లు కానీ, మీ కుటుంబంలో ఏ సభ్యుడికైనా ఆరోగ్యపరంగా ఏదైనా చేసినట్లు కానీ మీరు భావిస్తే ఏం చేయాలంటే ఇది చేస్తే సరిపోతుంది ఈ పరిహారం అనే చెప్పాలి. ఈ విధంగా చేసినప్పుడు ఏమవుతుంది, కష్టపడి పనిచేసిన తర్వాత కూడా ఏమిటంటేనండి ఎంత కష్టపడి పనిచేసినా జీవితంలో వెనుకబడిపోతూనే ఉంటారనమాట. అలాంటి వారు కూడా ఇది చేసుకుంటే సరిపోతుందనే చెప్పాలి ఈ పరిహారాన్ని. కొంతమంది ఎంతో పనిచేస్తూ ఉంటారు, వీరికంటే వెనక ఎక్కడో ఉన్నవారు వీరు ఒక్కసారి శత్రువుల దృష్టిలో పడేసరికండి వారు వీరిని దాటుకొని ముందుకు వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. వీరికంటే వెనక ఎక్కడో ఉన్నవారు, వీరికంటే పని చేతకాని వారు కూడా పనిమంతుల్లాగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ వీరు ఎంత పని వచ్చినా కూడా ఆ పనిలో ఏంటి సక్సెస్ పొందలేక అక్కడే పడిపోతూ లేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మీరు ఈ పరిహారం అనేది మీకు చక్కగా ఉపయోగపడుతుంది. అట్లాంటప్పుడు మీకు ఒక్కొక్కసారి అర్థం కాదు, ఏంటిది మీరు మాకంటే తెలివైన వారు కాదు, పని కూడా మా అంత చెయ్యరు, అయినా సరే ఇంత ముందుకు వెళ్తున్నారు, మేమేంటి ఎంత చేసినా ఇక్కడే ఉన్నాము అని. అలాంటప్పుడు మీరు ఒక్క క్షణం ఆలోచించుకోండి, ప్రశాంతంగా కూర్చొని ఎందుకు ఇలా జరుగుతుందని. అప్పుడు మీకు అర్థమైపోవాలి, మీ శత్రువులు, మీ చుట్టూ ఉన్న దుష్ట శక్తులే మిమ్మల్ని ఈ విధంగా కట్టిపడేస్తున్నాయి అని. కాలంలో చాలా తక్కువ సంఖ్యలో మంచి వ్యక్తులని మనం చూస్తున్నాం. వారు ఏమిటంటే మన సంతోషంలో, మన విజయంలో సంతోషిస్తారు. అంటే మనం ఎవరిమైనా సరేనండి, జీవితంలో ముందుకు వెళ్తే మంచి వ్యాపారం చేసినా, ఏదన్నా దాంట్లో పైకి వచ్చినా, లాభం వచ్చినా కూడా సంతోషంగా ఉంటారనే చెప్పాలి. కానీ అందరి ఆలోచన ఒక్కలాగుండదు, అందరూ మంచివారుగా ఉండరన్నమాట. కొందరు ఏంటంటే ఎవరన్నా విజయం సాధిస్తున్నా, ముందుకు వెళ్తున్నా ఏంటి పైకి బాగానే నవ్వుతూ ఉంటారు, లోపల మనసులో వారు చిరాకు పడటం మొదలు పెడతారు, జలసీగా ఫీల్ అవ్వటం మొదలు పెడతారనే చెప్పాలి. కొన్నిసార్లు ఏమవుతుంది, వారి అసూయ అనేది మితిమీరిపోయి శత్రుత్వంగా మారుతుంది. తర్వాత వారు వారి శత్రుత్వాన్ని రకరకాలుగా చూపించడం ప్రారంభిస్తారు. ఎలాగంటే ఈ వ్యక్తిని మళ్ళీ తిరిగి కిందికి తీసుకురావాలి, వీళ్ళను ఓడించాలి, వీళ్ళు సంపాదించేదంతా కోల్పోయేలాగా చేయాలి. అటువంటి దుష్ట ఆలోచనలని శత్రువు కలిగి ఉంటాడనే చెప్పాలి. మీ శత్రువు ఎంతటి శక్తివంతుడైనా, అతనికి ఎంత బలం ఉన్నా, ఎంత గొప్పవాడైనా, అతడు మీ పనులల్లో, మీ ఇంట్లో ఏమి చెడగొట్టినా ఈ ఒక్క పచ్చిమిరపకాయ మరియు 5 లవంగాలతో ఈ పరిహారాన్ని చేశారనుకోండి, అన్నీ పోతాయి. ఈ పరిహారాన్ని మీరు చేయవచ్చు. పురుషుల స్త్రీల అని ఏది లేదు, ఎవరు పడితే వారు చేసుకోవచ్చు చక్కగా. ఏమిటంటేనండి, దీనికి కావాల్సింది ఏమిటంటే మనకి ఈ సమస్యలన్నిటికీ అన్నమాట నివారణ కావాలి కదండి. ఈ మిరపకాయ పచ్చిమిర్చి తీసుకోవాలి ఒకటి అనమాట. ఇది పండు రంగులో ఉన్నది, ఎర్ర రంగులో ఉన్న పచ్చిమిర్చిని తీసుకోండి. రెడ్ కలర్లో పచ్చిమిర్చిని తీసుకున్న తర్వాత అది కాండంతో ఉండాలండి. ఎప్పుడే కానీ కాండం విరిగిపోయి ఆ కాయ ఎట్లా మొత్తం ముడతలు పడ్డట్టు వడలిపోయి ఉండకూడదు. ఫ్రెష్గా ఆరోగ్యంగా ఉండాలి, నిగనిగలాడుతూ. అలాంటిది రెడ్ కలర్ మిరపకాయ తీసుకోండి ఒకటి. కాండం కూడా చక్కగా ఉండాలి, ఎట్లా ఊడిపోతున్నట్టు అస్సలు ఉండదండి. కొత్త పచ్చిమిరపకాయని తీసుకోండి. అయితే అది అస్సలు కత్తిరించకూడదు, ముక్కలు ముక్కలుగా ఉండకూడదు, గీతలు ఘాట్లు ఏమీ ఉండకూడదండి. ఏంటి తర్వాత మీరు 5 లవంగాలు తీసుకోవాలి. ఇవి కూడా మొత్తం లవంగాలండి, పైన పువ్వులు ఉండాలి. విరిగిన లవంగాల్ని అస్సలు తీసుకోవద్దు. అలాగే ఒక నల్ల పెన్ను కూడా తీసుకోండి, ఏది మార్కరు లేదా తీసుకోండి, సరిపోతుంది. అయితే ఇప్పుడు ఏం చేస్తారు, ఈ వస్తువులన్నీ లవంగం, మిర్చి, అలాగే ఇక్కడ ఒక సూదిని కూడా తీసుకోవాలండి మీరు. ఎందుకంటే ఈ వస్తువులన్నీ అన్నమాట మీ ఇంటి లోపల గదులైనా మీరు చేసుకోవచ్చు, లేకపోతే మీరు బయట ప్రశాంతంగా మీ వాకిట్లో ఎక్కడన్నా కూర్చొనైనా చేసుకోవచ్చు. కాకపోతే మీరు ఈ పరిహారం చేసేటప్పుడు మిమ్మల్ని ఎవ్వరు డిస్టర్బ్ చేయకూడదు, కాబట్టి అలాంటి ప్లేస్లో కూర్చోండి. కూర్చున్న తర్వాత ఏం చేస్తారంటే చక్కగా ఇవన్నీ పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఎవరన్నా వస్తారు, డిస్టర్బ్ చేస్తారు రూమ్లో అంటే లాక్ చేసుకొని మరి కూర్చోండి. మీరు నేలపైన కూర్చోవాలండి. ఈ పరిహారాన్ని ఏమిటంటే ఆ పరిహారం అనేది అలాగే చేయాలి కాబట్టి ఈ నల్లటి పెన్ను తీసుకున్నారు కదా మార్కర్తో, దానితో ఏం చేస్తారంటే మీరు శత్రువులు అని పేరు రాయండి. ఇది బ్లాక్ కలర్ పెన్నుతో మాత్రమే రాయాలండి, మార్కర్తో, వేరే కలర్స్ రాయకూడదు. శత్రువు అని రాయాలన్నమాట ఆ రెడ్ కలర్ మిరపకాయ మీద. రాసిన తర్వాత మీరు తీసుకున్న పెద్ద సూది ఉంది కదండి, అదేం చేయాలంటే పచ్చిమిరపకాయలు 5 రంధ్రాలని పెట్టాలి దాంతో. ఏంటంటే దీని ద్వారా మీరు సులభంగా లవంగాల్ని లోపల పెట్టచ్చు. మీరు ఒకవేళ నేరుగా ఈ పచ్చిమిరపకాయల్లో లవంగాల్ని ఇట్లా పెట్టేస్తే ఆ లవంగాలు విరిగిపోతాయి, లేదా ఈ మిర్చి అనేది కూడా ఎగుడు దిగుడుగా అవుతుంది. కాబట్టి ఈ విరిగిపోయిన లవంగాల్ని ఈ మధ్యలో పిచ్చి పిచ్చిగా అయిపోయి రంధ్రాలు పెద్దగా చిన్నగా అయిన మిర్చిని పెట్టి ఈ పరిహారం అనేది చేయకూడదు. అందుకని చక్కగా సూది తీసుకొని దాంతో హోల్స్ చేసి ఆ హోల్స్లలో ఈ 5 లవంగాల్ని పెట్టాలి. మీరు ఈ లవంగాల్ని గుచ్చేటప్పుడు అండి ఏం చెప్పాలంటే భైరవుడిది మంత్రం చెప్పుకోవాలి. ఓం హ్రీం క్రీం భైరవాయ నమః అని చెప్పుకోండి. ఇది ఒక 5 సార్లు మీరు లవంగం గుచ్చుతూ చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత ఏం చేస్తారంటేనండి, ఒకటే, ఓ దేవుడా, నాకు శత్రువులు ఎవరెవరైతే ఉన్నారో వారు రహస్యంగా ఉన్నా బహిరంగంగా ఉన్నా సరే వారందరూ కూడా దయచేసి నా జీవితం నుంచి దూరంగా వెళ్ళిపోవాలి, నాకు ఏ విధమైనటువంటి హాని చేయకూడదు అని చెప్పేసుకోండి. ఆ తర్వాత మీరు ఈ మిరపకాయని ఏం చేస్తారంటే చక్కగా కాల్చేసేయండి, లేదా ఎక్కడన్నా మట్టిలో పూడ్చేసేయండి. అది ఎవ్వరు జనాలు తొక్కని దగ్గర నిర్మానుష్యంగా ఉన్న ప్రదేశానికి వెళ్ళి అక్కడ గొయ్యి తీసి ఆ గోతిలో పాతి పెట్టేసేయండి, లేదా అక్కడ కాల్చేసి ఇంటికి వచ్చేసేయండి. కానీ ఇదంతా కూడా ఇంటికి దూరంగా చేయాలి, ఇది కాల్చుడు కానీ ఇది దూరంగా పారేసుడు కానీ అని పండితులు చెప్తున్నారు. ఇలా చేసిన తర్వాత మీరు చక్కగా ఇంటికి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసి మీరు ఏం చేస్తారంటే కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చేసేయండి. మీరు ఈ పరిహారాన్ని ఒక్కసారి మాత్రమే చేయాలి. మీరు వెంటనే అద్భుతమైన రిజల్ట్ని అయితే చూసి తీరుతారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ విధంగా మీరు పరిహారం చేయటం వల్ల మీ శత్రువులందరూ ఒకేసారి మీ జీవితం నుంచి దూరంగా వెళ్ళిపోతారు. వారి శక్తులన్నీ బలహీనపడతాయి. వారు మిమ్మల్ని ఇక ఏమీ చేయలేరు. ఈ పరిహారాన్ని ఎవరైనా చేయొచ్చు, మీరు ఎప్పుడైనా చేయొచ్చు అని కూడా చెప్పవచ్చు. మీ జీవితంలో లక్షల మంది ఎంతమంది శత్రువులు ఉన్నా సరేనండి, వారందరూ దూరంగా వెళ్ళిపోతారు అనే చెప్పాలి. చిన్నదే కానీ చాలా అద్భుతమైన పరిహారం అనే చెప్పవచ్చు ఇది అని పండితులు అంటున్నారు. video ని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏమిటంటే ఇది ఒక అద్భుతమైన పరిహారమే అని చెప్పాలి. మీ సంపద అనేది పెంచుకోవటానికి ఎప్పుడైతే మీది సంపద అనేది మీకు సరిపోకపోతుందో అప్పుడు ఇది చేసుకుంటే చాలు అని పండితులు చెప్తున్నారు. ఏం చేయాలి? 3 లవంగాలండి, ఒక దీపం కావాలి దీనికి. ఇది ఆవ నూనె అయినా నెయ్యి అయినా తీసుకోవాలన్నమాట. మీరు ప్రశాంతంగా ఎవ్వరు లేని, అంటే ఎక్కడ డిస్టర్బెన్స్ లేని ప్లేస్లో కూర్చోండి. తర్వాత ఈ దీపంలో 3 లవంగాలు వేసి ఆపై దీపం వెలిగించండి. మీరేం చేస్తారంటే మంచిగా లక్ష్మీదేవిని ప్రార్థించండి. ఓం నమో శ్రీ మహాలక్ష్మి నమః అంటూ ఈ విధంగా మీరు రేపు గురువారం రోజు చేశారంటే అత్యంత శుభ ఫలితాలను అయితే పొందుతారనే చెప్పవచ్చు. అలాగే ఇంకొకటి వచ్చేసి నల్ల మిరియాలు, లవంగాలు అనమాట. ఈ పరిహారం ఏం చేస్తారంటే చక్కగా 5 నల్ల మిరియాలు, 2 లవంగాలు, ఒక నిమ్మకాయని తీసుకోవాలండి. ఆ నిమ్మకాయని తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారు, అందులో శుభ్రంగా ఈ 2 లవంగాల్ని 5 మిరియాలని పెట్టేయండి. ఎలా పెట్టాలి అంటే దీంట్లో రసం అనేది తీసేసి చక్కగా తిప్పేసి దాంట్లో ఇవన్నీ వేసి పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ప్రధాన ద్వారం వద్ద ఉంచండి. మీరు మీ డబ్బులు ఎందుకు ఎవరన్నా ఆపుతున్నారు, అట్లా ఎవరన్నా మీకు డబ్బులు అనేవి రానియకుండా చేస్తున్నారు, లేదా మీరు ఎవరికన్నా అప్పులు ఇచ్చారు వారు తిరిగి ఇవ్వట్లేదు, అలా ఏదన్నా ఒకటి మీ శత్రువులో ఎవరో అట్లా ఉంటుంది కదండి, అలా పేరునమాట మీరు చెప్పుకుంటూ ఈ నిమ్మకాయలో ఏం చేస్తారంటే ఒక మంత్రాన్ని ఏమిటి, ఓం కృష్ణాయ నమః అనే మంత్రాన్ని చదవండి. ఈ పరిహారం అనేది ఆదివారం చేశారనుకోండి మీకు చక్కగా సిద్ధిస్తుందనే చెప్పాలి. మీ జీవితాన్ని శాంతితో నింపే మూడవ సులభమైన పరిహారం ఏంటంటే లవంగాలదండి. దీన్ని ఎలా చేయాలంటే మొత్తం 5 లవంగాలు తీసుకోవాలి, ఒక కుంకుమ పువ్వు కొంచెం అంతే, ఆవు నెయ్యి తీసుకోండి సరిపోతుంది. దీనికి ఇంకొకటి కూడా కావాలండి. ఏమిటంటే మనం ఒక చిన్న ప్రమిదనైనా తీసుకోండి సరిపోతుంది. ఒక శుభ్రమైన ప్రదేశంలో ఉంచి అందులో 5 లవంగాలు వేసండి. ఈ కుంకుమ పువ్వును కూడా అందులో వేసి నెయ్యి వేసి ఇవన్నీ కూడా పెట్టేసేసి ఇచ్చేసేయండి. ఆహుతి ఇయ్యండి వెలిగించేసి. ఏమిటంటే చక్కగా మీరు ఓం దుర్గాయ నమః అని చదవండి. అలా చదివిన తర్వాత మొత్తం అన్నమాట మీ ఇంటి మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అలాగే లవంగాన్ని కర్పూరం, ఒక 5 లవంగాలు కర్పూరం తీసుకోవాలన్నమాట. ఒక చిన్న ప్లేట్ తీసుకొని అందులో కర్పూరం 5 లవంగాలు ఉంచి దాన్ని కాల్చండి. మొత్తం మీ ఇల్లంతా తిరగండి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది చక్కగా బయటికి వెళ్ళిపోతుంది. ఈ పరిహారాన్ని వారానికి ఒకసారి చేస్తే సరిపోతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇంకొకటి వచ్చేసి చాలా సులభమైంది. మీ శత్రువు పేరు రాసి లవంగాన్ని కాల్చాలండి. ముందుగా మీరేం చేస్తారు, ఒక తెల్ల కాగితంలో ఒక నల్ల పెన్ను తీసుకొని 3 లవంగాలు కూడా తీసుకోండి. తీసుకున్నాక తెల్ల కాగితంలో నల్లటి ఇంకుతో మీరు మీ శత్రువుల పేరు రాసి ఆ తర్వాత ఆ కాగితాన్ని 3 లవంగాలతో కాల్చేసేయండి. అందులో పెట్టేసి కాల్చేటప్పుడు ఏం చేస్తారంటే శత్రు నాశనం అవ్వాలి అని చెప్పి జపించండి. ఇంకా ఇలా చేసిన తర్వాత మీరు పొడిని బయట పారేసేయండి, సరిపోతుంది అని పండితులు అంటున్నారు. పరిహారాలన్నీ కూడా అండి, ముందు చెప్పిన పచ్చిమిర్చి పరిహారం కావచ్చు, మిగతా పరిహారాలన్నీ కూడా మీరు ఏం చేస్తారంటే గజిబిజి ఆలోచనలతో, ఏంటంటే మనసులో రకరకాల ఆలోచనలతో అస్సలు చేయొద్దండి. ఎందుకంటే అవి అలా చేస్తే కనుక మీకు ఫలితాన్ని ఇయ్యవనే చెప్పాలి. మీరు ఎప్పుడు కూడా ఎలాంటి వ్యతిరేక ఆలోచనలని మనసులోకి తీసుకోకూడదు అని చెప్పవచ్చు. అంతేకాదు, ఈ పరిహారాలను ఏ శుభ సమయంలోనూ మంచి ముహూర్తంలో కూడా చేయకూడదు. ఎందుకంటే పంచాంగాన్ని గుర్తుంచుకోండి.
తర్వాత ఈ పరిహారాలను రహస్యంగా ఉంచాలి. వాటిని ఎవరితో చెప్పుకోవద్దు. ఇది శత్రువుల విముక్తికి శక్తివంతమైన మార్గం అనే చెప్పాలి. అంతేకాకుండా మీకు ధనం అనేది దూసుకు వస్తుంది. జీవితంలో సానుకూల శక్తి అంటే మీకు ఒక పాజిటివ్ ఎనర్జీతో పాటు మీకు అత్యంత అద్భుతమైన లాభాలు కూడా మీకు వస్తాయనే చెప్పాలి. మీ జీవితంలో మంచి శక్తులు పెరుగుతాయి. కాబట్టి మీరు ఇది చేస్తే చాలా మంచిదనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ పరిహారాలన్నీ కూడా మీరు సాయంత్రం పూట చేస్తే రాత్రిపూట అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు.